దీపావళికంతా మా ఆడబిడ్డలకి ఉచితంగా గ్యాస్ ఇస్తా. నేనే వచ్చి మీ ఇంట్లో వంట చేస్తా. ఎందుకంటే ఒకప్పుడు చెప్పేవాడిని నేను, గ్యాస్ ఉంది, గ్యాస్ లేనప్పుడు చెప్పేవాడిని, చెల్లెమ్మలు గ్యాస్ కొనిస్తానంటే కొంతమందికి అర్థమయ్యేది కాదు. ఆ గ్యాస్ వచ్చిన తర్వాత చెప్పేవాడిని, డ్వాక్రా సంఘాలు మీరు బయట తిరగండి, ఇంట్లో గ్యాస్ ఉంది, కష్టం లేదు, మీరు వచ్చే లోపల మా మగవాళ్ళు వంట కావాలంటే చేసి పెడతారు, పెద్ద కష్టం ఉండేది కాదని చెప్పాను ఆ రోజుట్లో. కానీ యథార్థం ఇప్పుడు వంట చేయడం పెద్ద కష్టం కాదు, మగవాళ్ళు కూడా చేయొచ్చు, కాఫీ పెట్టుకోవచ్చు, అలవాటు అవుతుంది. గ్యాస్ ఇస్తున్నాం, మూడు సిలిండర్లు తప్పకుండా దీపావళి నుంచి ప్రారంభించి మా ఆడబిడ్డలకి ఆ రోజు దీపం పెట్టా. ఈరోజు ఆ దీపాన్ని వెలిగించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. స్థలం ఉందా?
స్థలం ఉంది సార్.
ఇంటి జాగా ఉందా?
ఇంటి జాగా ఉంది సార్. అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్. ఉన్నాయి, కట్టుకునేంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
మీరు ఐదారు ఇస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు, ఈ ఇంట్లో వాళ్ళిద్దరికీ ఇల్లు ఒకటి,
ఎస్, అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ మనం
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, ఇమీడియట్ కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
ఎస్ రేపే డెలివరీ చేస్తాం.
అతను రేపటి ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాం.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా.
ఏం
నీవు నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవచ్చు. నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు? ఐదు తరగతి చదువుకున్నావా?
బీద పరిస్థితి సార్. నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు పదహైదు లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నా నాకు తిప్పలు పడాను సార్. నేను వస్తున్నా చాలా బీద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ నాలుగు ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు
అవును అవును.
చూడండి సంఘాలు కూడా తీసుకోండి,
చదివించుకోలేకపోతుంది.
ఎస్ ఎస్ మెడికల్
ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచిస్తాను, ఒక ప్లాన్ చేద్దాం. ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
నాకు చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా, అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. ఇటండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే ఆరు గంటలకి ఇస్తున్నారు సార్.
ఏమైనా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషమే నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదమ్మా మంచిదమ్మా.
సార్.
సార్ సాంబశివారెడ్డి గారు ఊరి పెద్ద.
ఏం చేస్తారు, బాగున్నారా? తెల్లలైపు నుంచి చూసి రా. నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాం సార్.
నీకు పింఛన్ ఇచ్చాం నీకు.
ఇచ్చినారు సార్. రెండు వేల పద్దెనిమిది నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా నాలుగు వేలు ఇచ్చినారు.
ఇప్పుడు నాలుగు వేలు చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, ఐదు వందలు ఐదు వందలు వస్తుంది.
అభయస్తాలు ఐదు వందల రూపాయలు వస్తుంది. ఓకే, నాలుగు వేల ఐదు వందలతో ఇది చేస్తున్నారు.
మా జీవనం
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోరు ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సార్ ఉప్పులు పడుతున్నాయి,
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్. ఇక్కడ ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం పాడైపోతుంది.
సవ నీళ్ళు సార్, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ.
పొలం పాడైపోతుంది.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఇల్లు ఒకరికి ఇల్లు
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగలేదు సార్.
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
లేదు సార్.
ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ సార్ మనము బీసీ ఎస్సీలో ఇరవై ఐదు మందికి ల్యాండ్ కావాలి సార్, ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే నూట నలభై మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలో కొనాలి సార్.
ముప్పై రె ముప్పై రెండు మందికి ఎస్సీలకు ఇచ్చినాము, ఐదు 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 సెంట్ల మాదిరి. అరవై నాలుగు
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
నలభై మంది ఉన్నారు సార్ ల్యాండ్ కావాలి.
కాదు కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
Forty members forty members house site requirement ఉంది సార్.
ఓకే, నలభై మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే చేయవచ్చు, నేను కనుక్కుంటాను.
చేసేయండి. చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్.
అర్జుడు అర్జుడు
అమౌంట్ సార్ సార్
అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో, చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేదు,
మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతాయి సార్, టెన్ కంతా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్ని ఇక్కడ ఉంది
ఇవ్వండి. ఈయనక మీది ఐదు వందల రూపాయలదమ్మా. పల్లెమ్మా. మొన్నటి వరకు మద్యం పాలసీ ఏమమ్మా ఉండేవాళ్ళు ఒకరిద్దరు దాగుంటారు. ఏం తమ్ముళ్ళు జ్ఞాపకం ఉందా మీకు? నేనైతే నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఎవరిని. మద్యమంతా వీళ్ళు, డిస్టిలరీస్ వీళ్ళే ఓనర్షిప్, అక్కడి నుంచి హోల్సేల్ వీళ్ళే, రీటైల్ వీళ్ళే, షాపులో అమ్మేది వీళ్ళే, కల్తీ చేసేది వీళ్ళే. ప్రజలంటే ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా చేసి పారేశారు. అందుకే నేను చెప్పా, ఎవరైనా సరే ఇందులో ఏలు పెడితే షాక్ కొట్టాలి. నూతనమైన మద్యం పాలసీ తీసుకొచ్చా. అదే సమయంలో ఆ మద్యం పాలసీలో బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని, ఎవరైతే శెట్టి బలిజ, ఈడిగా, అదే మాదిరిగా మిగిలిన గౌడ వీళ్ళందరి కోసం పది శాతం షాపులు రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.